అమెరికాలో సంచలనం సృష్టించిన ఎప్స్టీన్ సెక్స్ ట్రాఫికింగ్ కేసుకు సంబంధించిన కీలక ఫైల్స్ తాజాగా వెలుగులోకి వచ్చాయి. మైనర్లపై లైంగిక అక్రమ రవాణా ఆరోపణలు ఎదుర్కొన్న ఫైనాన్షియర్ జెఫ్రీ ఎప్స్టీన్ కేసుకు సంబంధించి అమెరికా న్యాయశాఖ సుమారు 30 లక్షల పేజీల పత్రాలు, 2,000కు పైగా వీడియోలు, 18 లక్షల ఫోటోలను విడుదల చేసింది. ఈ ఫైల్స్ లో ఎప్స్టీన్ కు ప్రపంచవ్యాప్తంగా ఉన్న పలువురు ప్రముఖ నేతలు, రాజకీయ నాయకులు, బిజినెస్ మ్యాగ్నెట్లతో సంబంధాలు ఉన్నాయంటూ కొన్ని ఫోటోలు, ఈమెయిల్స్ బయటకు రావడంతో అంతర్జాతీయంగా తీవ్ర చర్చ జరుగుతోంది. ఈ క్రమంలోనే భారత ప్రధాని నరేంద్ర మోదీ పేరు కూడా ఈ ఫైల్స్ లో ప్రస్తావించబడింది అంటూ కాంగ్రెస్ పార్టీ సంచలన వ్యాఖ్యలు చేసింది. కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ జైరామ్ రమేష్ మాట్లాడుతూ, ప్రధానమంత్రి గురించి ఫైల్స్ లో చాలాసార్లు ప్రస్తావన ఉందని, ఇంకా చాలా ప్రశ్నలకు సమాధానాలు రావాల్సి ఉందని అన్నారు. ప్రధాని మోదీ మౌనం ఆమోదయోగ్యం కాదు అని ఆయన వ్యాఖ్యానించారు. జూలై 9, 2017న ఎప్స్టీన్ పంపిన ఓ ఈమెయిల్ ను ప్రస్తావించింది. ఆ ఈమెయిల్లో ప్రధాని మోదీ తన సలహా తీసుకుని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రయోజనం కోసం ఇజ్రాయెల్లో కార్యక్రమాల్లో పాల్గొన్నారని ఎప్స్టీన్ పేర్కొంటున్నట్లు కాంగ్రెస్ ఆరోపించింది. జూలై 4 నుంచి 6, 2017లో మోదీ ఇజ్రాయెల్ పర్యటన అనంతరం ఈ ఈమెయిల్ రాసినట్లు తెలిపింది. అలాగే ఆ పర్యటనకు ముందు మోదీ ట్రంప్ ను అమెరికాలో కలిసిన విషయాన్ని కూడా కాంగ్రెస్ గుర్తు చేసింది. అయితే ఈ ఆరోపణలను భారత విదేశాంగ శాఖ తీవ్రంగా ఖండించింది. ఇవన్నీ పూర్తిగా నిరాధారమైనవని, అవమానకరమైన ఆరోపణలు అని స్పష్టం చేసింది. దోషిగా తేలిన నేరస్తుడి చెత్త పుకార్లకు ప్రామాణికత లేదు అంటూ భారత్ ఆగ్రహం వ్యక్తం చేసింది. ప్రధాని మోదీ 2017లో ఇజ్రాయెల్లో అధికారిక పర్యటన చేపట్టారు. 1992లో భారత్ ఇజ్రాయెల్ మధ్య పూర్తి దౌత్య సంబంధాలు ఏర్పడిన తర్వాత ఇజ్రాయెల్ ను అధికారికంగా సందర్శించిన తొలి భారత ప్రధాని మోదీనే అని విదేశాంగ శాఖ గుర్తు చేసింది. 2019లో లైంగిక అక్రమ రవాణా ఆరోపణలపై జెఫ్రీ ఎప్స్టీన్ ను అమెరికా అధికారులు అరెస్టు చేశారు. విచారణ కొనసాగుతున్న సమయంలో అతడు జైలులో ఆత్మహత్య చేసుకున్నాడు. తాజాగా విడుదలైన ఫైల్స్ తో ఈ కేసు మరోసారి ప్రపంచవ్యాప్తంగా చర్చకు దారితీసింది.